సువార్త నిమిత్తమా, ప్రభు నిమిత్తమా, సాక్ష్యము నిమిత్తమా, అభిషేకము నిమిత్తమా, ఆత్మల నిమిత్తమా, దేవుని రాజ్యము నిమిత్తమా, సిగ్గుమాలిన లోపభూయిష్ట పాపిష్టి బలహీనతల నిమిత్తమా? ఎటు పడితే అటు ఎగురుతున్నావు, గంతులేస్తున్నావు, యవ్వనం ఉందనా, బలం ఉందనా? మోసపోకు ఈ మాయలో మై మరచి. న్యాయాధిపతి గ్రంథంలో చెట్లు ఉన్నాయి కదా, 9వ అధ్యాయంలో చెట్లు తెలుసా మీకు? ఏంటయ్యి? రామగుండంలో సురేష్ అయ్యగారి మందిరంలో వేదిక మీద వాడబడుతూ ఉండగా అప్పటికప్పుడు అసువుగా ఈ పరిస్థితులు ఏంటి, ఇంకా బలమైన అభిషేకం కావాలి అని ఏడుస్తూ అప్పటికప్పుడు ఆత్మలో పాడాను. చాలదయ్యా చాలదయ్యా ఈ స్థితి నాకు చాలదయ్యా. సురేష్ అయ్య గారి ఫేమస్ డైలాగ్ కూడా చెప్తాను మీకు. లైట్ ఉందంటే వెలుగివ్వాలి, ఫ్యాన్ ఉందంటే గాలి ఇవ్వాలి, మరి నువ్వున్నావంటే ఏం చేయాలి? ఒక రాజుగారి నోట రావాల్సిన శబ్దం కాదు అది. అయ్యో అని ఏడుస్తున్నాడు. ఏమయ్యా ఏమిటి ఏడుపు కారణం అడిగితే బలాఢ్యులు కూలిపోయారు. ఎవడో ఒకడు పడిపోతే అంత దుఃఖం రాదు, ఎవడో ఒకడు ఓడిపోతే అంత దుఃఖం రాదు. బలాఢ్యులు రే బాబు, సూటిగా ధైర్యంగా చెప్పాలి, నీవు ఎందు నిమిత్తం బంధకంలో, నీ స్వేచ్ఛ హరింపబడిందా, నీ స్వాతంత్రం హరింపబడిందా, నీ ఆనందం హరింపబడిందా, నీకన్ని ఆంక్షలు విధింపబడ్డాయా, నువ్వు అన్ని వైపులా బంధకముల్లో బిగింపబడిపోయావా? అలాగైతే ప్రార్థన చేద్దాంలే కానీ అసలు ఎందుకు ఆ బంధకాల్లోకి వెళ్ళావో ఒక కారణం చెప్పు. నువ్వు దేని నిమిత్తం బంధింపబడ్డావు అది కావాలి. సువార్త నిమిత్తమా, ప్రభు నిమిత్తమా, సాక్ష్యము నిమిత్తమా, అభిషేకము నిమిత్తమా, ఆత్మల నిమిత్తమా, దేవుని రాజ్యము నిమిత్తమా, సిగ్గుమాలిన లోపభూయిష్ట పాపిష్టి బలహీనతల నిమిత్తమా? న్యాయాధిపతుల గ్రంథంలో న్యాయంగానే పలుమార్లు బంధించబడ్డాడు సంసోన్ అనే న్యాయాధిపతి. సంసోను బంధించబడ్డ ఏ సందర్భంలోనైనా అరే రే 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 అన్యాయంగా బంధించేశారే అని ఎంత పాపిష్టుడు కూడా అనిపించదు. ఇంక పరిశుద్ధులకి ఎలా ఓరి మళ్ళీ దొరికాడా అనిపిస్తుంది తప్ప అరే రే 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 అన్యాయంగా అని కట్టేశారా అని ఎవరికి అనిపించుద్ది? న్యాయంగానే, అన్నీ న్యాయమే. నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అని తెగేడుతున్నాడుగా. Lord, will you please remember me again? At least one more time, so that I can take revenge on these people who raised their hands against the anointed. Hello, hello. Let me tell you, they did not raise their hand against the anointed of the Lord, but against the man who fallen from the anointing.
హలో హలో శాంసన్, వారు యెహోవా అభిషక్తునికి విరోధంగా చెయ్యత్తలేదు, అభిషక్తునని ఒళ్ళు మరిచి ప్రవర్తించిన వానికి విరుద్ధముగా చెయ్యెత్తారు. యవ్వనమున నీ ఒళ్ళును మరచి అలయు వరకు బహు ఆటలు ఆడిన. ఎటు పడితే అటు ఎగురుతున్నావు, గంతులేస్తున్నావు, యవ్వనముందనా బలముందనా? నిలువదు యవ్వనము శాశ్వత కాలము, మోక్షము నాకు రాది మంటి దేహము, మనిషి మరువకు మంటివి నీవని, మోసపోకు ఈ మాయలో మై మరచి, మరలక తప్పదు మరలా మంటికి, మనిషి మరువకు మంటివి నీవని. రోడ్డు మీద నుంచొని సువార్తలో పాడింది ఈడే. ఇంటికి వచ్చాక దెబ్బను బలోమని మిడ్డికి పడిపోయింది. కోర్టు అక్కడి నుంచి ఎముకలన్నీ పోయాయి. ఎందు నిమిత్తం బంధకాల్లో ఉన్నా? పేర్లు చెప్పను కానీ ఒక పాపిష్టోడు బాగా పాటలు పాడేవాడు. పాటలు పాడుతున్నాడు అని కేకెత్తే ఒక చోటుకి వెళ్ళి పాటలు పాడిన తర్వాత పాడు పని చేయబోయాడు. మామూలు గొట్ల వీళ్ళు కొట్టింది చాలక పోలీసు వాళ్ళని కేకేసి వాళ్ళకి అప్పగించారు. మాకు బలం సరిపోట్లా, మాకు పొట్టలు తెలియట్లా, ఎట్టట్టు కొట్టాలో నువ్వు కొట్టని. మిగతా కార్యం వాళ్ళు కంప్లీట్ చేశారు. వాళ్ళు కంప్లీట్ చేసి చెరసాల్లో పడేస్తే ఆ జైల్లో కూర్చొని ఊసల మధ్యలో తోడు లేని మోడు నైతిని నీడ నీవే యేసునాదా అని పాట రాశాడు. నేను పోయి కొంచెం ఇటు రా దగ్గరికి అంటే వచ్చాడు. ఏ చిన్న నెత్తి మీద పెట్టి నీకు ఈడ తోడు కావాలరా సైతానికా బేటా. ఇప్పటికే సత్యనాశ కర్ దియా, जो ना होना चाहिए सब कुछ हो गया, अभी क्या बाकी है रे तुझको? అన్నా నేను ఇప్పటికే గాయాలతో చెరసాల్లో ఉంటే ఆదరించడానికి వచ్చావా కొడతాకు వచ్చావా అంటే నిన్ను ఆదరించడం పాపంరా సైతానా. సాక్ష్యం చెప్తా, నేను ఒంటరిగా ఆ చీకటి గదిలో పడి ఉన్నప్పుడు, నువ్వు ఉపవాస ప్రార్థనలో ఉన్నావేట్రా? నువ్వు ఏకాంత ప్రార్థనలో ఉన్నావా? ఒకడు తప్పిదమునకై దెబ్బలు తినవానికి ఏమి ఘనమని వాక్యం చెబుతుంది కదా. దైవావేశము కలిగినటువంటి అపోస్తలుడైన పేతురు గర్జిస్తున్నాడు, ఏయ్ పనికి మళ్ళీ పని చేసి దెబ్బలు తింటే ఏంట్రా సాక్ష్యం అందులో? నువ్వు మేలు చేసి కీడు అనుభవించిన దేవునికి హితమగును, ఇందుకు నీవు పిలవబడి నీ పిలిపే అది.
మేలు చేసి, సువార్త చెప్పి, ఆత్మలు ప్రకటించి, అద్భుతాలు చేసి, దేవుని రాజ్య మార్గమును ప్రజల ముందర పరిచి దెబ్బలు తింటే సంతోషపడిపోతాడు దేవుడు. చేసిన పనికి మళ్ళీ పని, తిన్న దెబ్బలు తిని మళ్ళీ సానుభూతి కోసం ఏడుతున్నావు, సన్నాసి ఏడు పని. మారు మనసు పొందో, మారు మనసు పొందో. సిగ్గట్లేదని సానుభూతి ఏడుతే పశ్చాత్తాప ఏడుపు ఏడవాలి, సానుభూతి ఏడుపు కాదు. ఏడుపులు 100 రకాలు ఉన్నాయి. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నాకు దెబ్బ తగిలిందని ఏడవటం ఒకటి, తోడుకోళ్ళు నవ్విందని ఏడవటం రెండు ఏడుపులు ఒకటి కాదు. నీ ఏడుపుకి అర్థం పర్థం ఉండాలి. ఓ మోకాలు వేసేసి ఏడు చేస్తే పని అవ్వదు. సరిగ్గా చెప్పు.
నువ్వు దేని నిమిత్తం బంధకాల్లో ఉన్నావు?
పాయింట్ ఏంటంటే, దైవజనుడు బంధకములలో ఉన్నవారిని
విడిపించాలి.
యెషయా 61 చెప్పింది అదే కదా. చెరలో ఉన్న వారిని విడిపించుటకును, గుడ్డి వారి కనులు తెరవ చేయుటకును, బంధింపబడి విడుదల కలుగ చేయుటకును. యెషయా 58 చెప్పిన ఉపవాసం కూడా అదే. మోషే వంటి దైవజనుడు దేవుడు లేపుకున్న కారణం కూడా బానిసత్వంలో వారిని విడిపించడమే. The very reason of the anointed man of God to work in this world is to break the chains of the devil, to bring out the people from the bondages of the devil to the freedom. సాతాను కట్టిన సంకెళ్ళ నుండి, కట్ల నుండి ప్రజలను విమోచించి వారికి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు కల్పించుటకే ఉద్దేశించబడినవాడు దైవజనుడు. జనములను విడిపించబడవలసిన నీవే బంధకాల్లో ఉంటే అలా అనేది కదా దరిద్రం. అసలు ఇప్పుడు సమస్య అది. న్యాయాధిపతి గ్రంథంలో చెట్లు ఉన్నాయి కదా, 9 అధ్యాయంలో చెట్లు తెలుసా మీకు? ఏంటయ్యి? ద్రాక్ష, ఒలేవ, అంజూరం అన్నీ కలిసి మాకు నాయకుడిగా ఉండు, మాకు నాయకుడిగా ఉంటే ఏమన్నాయట? చిచ్చి చిచ్చి చిచ్చి, మేము ఇవ్వాల్సిన ద్రాక్ష రసాన్ని, ఒలివల నూనె, తైలమును ఇవన్నీ మానేసి ఊగుతా కొత్త అటు ఇటు చిచ్చి అని చీ కొడితే ముళ్ళ తుప్పలు అన్నాయంట. Very good selection, right choice. నేనే ఊగుతాను, దానికి ఊగటం తప్ప ఇంకేం రాదు. ఊగినప్పుడల్లా ఇటు ఒకసారి ఇటు ఒకసారి ముళ్ళతో సీరియస్కుండి వెళ్ళుద్ది. అది ఊరక ఊగినా మనకి గాయమే. అలాంటి ముళ్ళ చెట్టు దాన్ని కోరుకున్నారు నెత్తి మీదకి దరిద్రమని. ముళ్ళ తుప్పలు కాబట్టి సరే అని. అదే ఒలివైతే మాట్లాడు, అంజూరం అయితే, ద్రాక్ష అయితే కావా అంటే వద్దండి. అదే అన్నా నేను కూడా, వద్దయ్యా వద్దే వద్దు, వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు, వద్దయ్యా వద్దే వద్దు, వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు, నీ సంకల్పములో నేను నిలవాలయ్యా, ఆ ఏర్పాటులో నేను బ్రతకాలయ్యా, నీ సంకల్పములో నేను నిలవాలయ్యా, ఆ ఏర్పాటులో. పాడండి. వద్దయ్యా వద్దే వద్దు, వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు, వద్దయ్యా వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు, నీ సంకల్పములో నేను, ఆ ఏర్పాటులో నేను, నీ సంకల్పములో నేను నిలవాలయ్యా. చివరిసారి అందరూ వద్దయ్యా వద్దయ్యా వద్దే వద్దు, బ్రతుకే వద్దు, వద్దయ్యా వ్యర్థముగా ఊగే బ్రతుకే వద్దు. హల్లెలూయా. చక్కగా స్తోత్రం చెప్పండి. ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ సాహితీ సేవా రంగములో నిరుపమానమైనటువంటి సేవ చేసే అవకాశాలు ప్రభువు నాకు ఇచ్చాడు. కానీ స్వరకల్పనలు చేసే కృప ఇవ్వలేదు. అందుకని అద్భుతమైనటువంటి ఆ తలాంతులు కలిగిన దైవజనుల పాటకి వెనకాల ఒక చిన్న మొక్క అతికించుకొని తృప్తి పడిపోతుంటారు. ఇప్పుడు నా బండికి పెట్రోల్ ఉన్నప్పుడు వెళ్ళిపోతున్న బండికి తాడు కట్టుకోవటమే. మరి ఏం చేయను, బండిలో పెట్రోల్ పోసుకునే కెపాసిటీ లేదు, తాడు కట్టుకుని తిరుగుతున్నా. ఎవడు బండి గట్టిగా వెళ్తుంటే ఆ బండికి వేయటమే, ఇక బండి పోవటమే. ఎక్కువగా ఏసన్న గారి బండికి పెట్టుకుంటాను. ఎంతైనా పెద్ద బండి, నాలాంటి బళ్ళు 1 లక్ష బండి లాగేస్తుంది అది పెద్ద బండి. రాజబాబు గారి బండి, ఇలాంటి కొన్ని బళ్ళు ఉన్నాయి నాకు. మంచి తాడైతే మోకు కొని పెట్టుకున్నాను. చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు. రామగుండంలో సురేష్ అయ్యర్ మందిరంలో వేదిక మీద వాడబడుతూ ఉండగా అప్పటికప్పుడు అసువుగా ఈ పరిస్థితులు ఏంటి, ఇంకా బలమైన అభిషేకం కావాలి అని ఏడుస్తూ అప్పటికప్పుడు ఆత్మలో పాడాను. చాలదయ్యా చాలదయ్యా ఈ స్థితి నాకు చాలదయ్యా, ఈ స్థితి నాకు.
చాలదయా, చాలదయా ఈ స్థితి నాకు, ఈ స్థితి నాకు. నదిలో నేను నడవాలయ్యా, ఈతలో మునిగి తేలాలయ్యా. పాడు. ఈతలో మునిగి ఫలములనిచ్చి మహిమను నీకు నేను ఇవ్వాలయ్యా. చాలదయా ఈ స్థితి నాకు, చాలదయా ఈ స్థితి నాకు, చాలదయా. ఆ స్థితి చాలదు అనుకుంటే దానికి రీజను స్థుతి చాలలేదు అని. స్థుతి పెంచుకుంటే పెరుగుతాయి ఆటోమేటిక్గా. అందుకని అసలు ఉపదేశం గొడవ లేకుండా రాత్రి అంతా స్థుతి రండి. మీరు వస్తా 10 మందిని తెస్తా, గిలక తప్పెట కంజర తాళం మేళం అన్నీ తెచ్చుకోండి, ఏసు రక్తం ఏం చేయం. మా తమ్ముడు వాళ్ళు ఇద్దరిని మించిపోయి మనం వాయించాలా 10 తంతుల సితార. హల్లెలూయా. బిడ్డలారా, దేవుని వాక్యమును మీరు ఆలోచన చేస్తే నా పాయింట్ ఒకటే, దేని నిమిత్తం నువ్వు బంధకాల్లో ఉన్నావు? అతడు పుట్టినది మొదలుకొని ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలు పెట్టును అనేది కదా వాగ్దానం, అనేది కదా పరిచర్య, అనేది కదా పిలుపు, అనేది కదా ఏర్పాటు, అనేదే కదా అభిషేకం. For he had no other reason, ఇంకో కారణమే లేదు ఆయనకి. తరచుగా పనులు చేసుకుంటున్న వారి మీద, పొలములో ఉన్న వారి మీద, ఇళ్లలో ఉన్న ఒంటరి ఆడవాళ్ళ మీద దాడి చేస్తూ, చంపేవారిని చంపుతూ, చెరిచేవారిని చెతుకుతూ, బలాత్కరించేవారిని బలాత్కరిస్తూ చెలరేగిపోతున్న పాపిష్టి దుర్మార్గ వికృత చేష్టల ఫిలిష్తీయులను బంధించడానికి, వారి చెరలో బందీలుగా ఉన్న వారిని విడిపించడానికి
దేవుడు శాంసన్ని పుట్టించుకున్నాడు.
కారణమే అది కదా. ఇప్పుడు నువ్వు అంటున్నావా నా పుట్టుకకు అసలు కారణమే లేదని? ఉన్నాడు ఎవడైనా అంటాడు?
సురేష్ అయ్య గారి ఫేమస్ డైలాగ్ కూడా చెప్తాను మీకు. లైట్ ఉందంటే వెలుగు ఇవ్వాలి, ఫ్యాన్ ఉందంటే గాలి ఇవ్వాలి, మరి నువ్వున్నావంటే ఏం చేయాలి? అంటే కూర్చొని చూస్తావే. పనికి మాలిన చీపురికి కూడా అవసరమైతే ఓ పర్పస్ ఉందా లేదా చెప్పండి? నీకేమి లేదా? నీకే ఏమి లేదా? ఫిలిష్తీల కబంధ హస్తములోంచి దేవుని ప్రజలను విడిపించడానికి పుట్టించబడ్డాడు శాంసన్. అరే బందీలుగా ఉన్న వారిని విడిపించడానికే నియమించబడితే నీవే బంధకాల్లోకి వెళ్ళిపోతే ఎలాగా? ప్రేమ లేని ఆశల లోకములో నుండి ప్రజలను స్వచ్ఛమైన దైవ ప్రేమలోకి నడిపించవలసిన నీవే ఆశల్లో ఉండే ఎలాగా? బలహీనతలమయమైన పాపిష్టి మానవ ఈ ప్రసహనములోంచి బలమైన దేవుని రాజ్య పౌరులుగా చేయవలసిన నీవే బలహీనతల్లో కొట్టుమిట్టాడితే ఎలా? దావీదు ఒకప్పుడు భయంకరంగా ఏడిచాడు, అయ్యో అయ్యో. ఒక రాజుగారి నోట రావలసిన శబ్దం కాదు అది, అయ్యో అని ఏడుస్తున్నాడు. ఏమయ్యా ఏమిటి ఏడుపు కారణం అడిగితే
బలాఢ్యులు కూలిపోయారు.
ఎవడో ఒకడు పడిపోతే అంత దుఃఖం రాదు, ఎవడో ఒకడు ఓడిపోతే అంత దుఃఖం రాదు. బలాఢ్యులు, రే బాబు దేశం నీ మీద ఆశ పెట్టుకుందిరా అయ్యా, నువ్వు పడిపోతే అట్ట. అయ్యో బలాఢ్యులు కూలిపోయారే. వాళ్ళు కూడా ఎట్లాంటి వాళ్ళంట? సింహ వ్యాఘ్రముల వంటి వారు, అనగా సింహము పెద్ద పులి వంటి వారు పడిపోయారట. వాటిని మృగరాజుగా పెట్టుకుని చాలా చిన్ని జీవులు ధైర్యంగా బతికేస్తున్నాయి. ఈ మృగరాజు ఉన్నంతకాలం ఎక్కడికి శత్రువు రాడు అనే ధైర్యం వాళ్ళకు ఉంది. నీవే పడిపోతే, ప్రాకారమే కూలిపోతే, గౌనులే ఓడిపోతే, సింహములే చచ్చిపోతే, బలాఢ్యులే కూలిపోతే, మిగిలి ఉన్న వారికి ఏడుపు తప్ప
ఇంకేముండదు,
దుఃఖం తప్ప
ఇంకేముండదు. నా ప్రశ్న, నువ్వు దేని నిమిత్తము బంధకాల్లో ఉన్నావు?
మేము కూడా ఏమి స్వేచ్ఛ స్వతంత్రాలతో నవ్వుతా తులుతా ఎగురుతా ఏమి లేవండి, మాకు చాలా బంధకాలు ఉన్నాయి. నిజమే, నీకు కూడా చాలా బంధకాలు ఉన్నాయి. కానీ దేని నిమిత్తం? కుటుంబ సంబంధాలకు, ఆర్థిక ప్రయోజనాలకు, రాజకీయ వ్యవహారాలకు, శరీర దౌర్బల్యాలకు, దేనికో ఒకదానికి బందీగా మారిపోతే నీ వలన విమోచింపబడవలసిన ప్రజలు భయం గుప్పిట బతుకుతున్నారు.
ఎవడైనా వచ్చి ఏయ్ చంపేస్తాను కొట్టేస్తా అంటూ మనల్ని ఇబ్బంది పెడతాడు అనుకో, ఏంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు,
మా నాన్నగారు వచ్చారంటే నిన్ను చంపేస్తారు అని ధైర్యంగా మనం చెప్తాం. ఇప్పుడు ఆ నాన్నగారిని ఆడు బంధించేసి ఉంటే ఆల్రెడీ ఆ నాన్నగారివి నీవే, జనములకు తండ్రిగా నియమించబడ్డ సేవకుడివే, జనములకు తల్లిగా నియమించబడ్డ వ్యక్తివే.
నీవే బంధకములో చిక్కుకొనకూడదు. విడిపించవలసిన వాడే బంధకాల్లో ఉండి ఎలా మరి? ఇప్పుడు నేను విజయవాడలో ఆ పదం వాడాను, మీకు గుర్తుందో లేదో. అత్యవసర వైద్య చికిత్సల కోసం వేగముగా తీసుకెళ్తున్నటువంటి అంబులెన్స్కి యాక్సిడెంట్ అయితే ఎలా? అది నేను వాడిన మాట. ఏమాత్రం ఆలస్యం జరగకూడదని వేగంగా హాస్పిటల్కి తరలిస్తూ ఉంటే ఆ అంబులెన్స్కి యాక్సిడెంట్ అయితే లోపల పరిస్థితి ఏంటి? నీ ఖరీదును బట్టి కాదురా, అంబులెన్స్ అన్న ఒక పదాన్ని బట్టి పెద్ద పెద్ద కార్లు పక్కకు జరిగి నీకు చోటిచ్చినాయి. ఈ సమాజంలో నీకు వచ్చిన గౌరవానికి కారణం చదువా, ఇంకొకటా, ఇంకొకటి, ఇంకొకటా?
నీవు చేస్తున్న పని విలువైనదని నీకు ఆ గౌరవం వచ్చింది.
కాపాడుకోవాలిగా, కాపాడుకోవాలిగా. ఎప్పుడు ఎక్కడ యాక్సిడెంట్ అయినా క్షణాల్లో వాలిపోయి పేషెంట్ను అత్యవసర చికిత్స విభాగానికి తరలించవలసిన అంబులెన్స్కి యాక్సిడెంట్ అయితే ఎంత ప్రమాదం. అన్ని కార్లకే అవుతుంది, దీనికి కూడా అయ్యిద్ది అన్నట్టు తీసుకోలేము. ఎన్ని కార్లకైనా ఆ గాయపడ్డ వారిని బతికించాల్సిన బాధ్యత కలిగిన వాహనం ఇది.